శనివారం ఈ రెండు రంగుల డ్రెస్లు వేసుకోవద్దు. పొరపాటున అలా చేస్తే మటాషే. చాలా మంది శనివారాల్లో నలుపు రంగు దుస్తులు ధరిస్తారు. ఎందుకంటే శనివారం శనిగ్రహం. వేద జ్యోతిష శాస్త్రంలో శనిని న్యాయదేవుడు అని పిలుస్తారు. నలుపు అనేది శని గ్రహం యొక్క రంగు. శనివారం నలుపు రంగు దుస్తులు ధరించడం వల్ల శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. జ్యోతిష శాస్త్రంలో ఈ రంగుకు లోతైన ప్రాముఖ్యత ఉంది. రంగు వ్యక్తి యొక్క వ్యక్తిత్వ లక్షణాలను గుర్తించడంలో సహాయపడుతుంది. శనివారం నాడు నలుపు రంగు దుస్తులు ధరించడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. నలుపు రంగు చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఇది అందరి దృష్టిని ఆకర్షించే ప్రకాశవంతమైన రంగు. కాబట్టి ఈ ముదురు రంగు మన జీవితంలోని వివిధ చీకటి కోణాలను సూచిస్తుంది. జ్యోతిషశాస్త్రపరంగా నలుపు అనేది రక్షణ రంగు. ఇది వివిధ ప్రతికూల శక్తుల నుండి రక్షణను అందిస్తుంది. కాబట్టి వారు శనివారం నల్లని దుస్తులు ధరిస్తారు. సాధారణంగా శని జీవితంలో చెడు లేదా అనైతిక చర్యలకు పాల్పడిన వారిని శిక్షిస్తాడు. శని గ్రహం యొక్క ఎర్రటి కన్ను నివారించడానికి మీరు శనివారం నల్ల బట్టలు ధరించాలి. శనికి నలుపు రంగు ఎందుకు ఇష్టం? శని తల్లి పేరు ఛాయ. గర్భవతిగా ఉన్న సమయంలో ఆమె శివుని గురించి తీవ్రంగా తపస్సు చేసేది. ఈ కారణంగా గర్భధారణ సమయంలో ఆమె తన ఆరోగ్యాన్ని సరిగ్గా చూసుకోలేకపోయింది. ఫలితంగా శని నల్లని రంగుతో జన్మించాడు. కాబట్టి శనికి నలుపు రంగు అంటే చాలా ఇష్టం. శనివారం నలుపు రంగు దుస్తులు ధరించడం వల్ల శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. మీ జాతకంలో శని దోషం లేదా సాడే సతి ఇతర సమస్యలు ఉంటే మీరు దాని నుండి ఉపశమనం పొందవచ్చు. ఎందుకంటే నలుపు రంగు శని దేవుడికి ప్రీతికరమైనదిగా పరిగణించబడుతుంది. శనికి నీలం, నలుపు రంగుల వస్త్రాలు అంటే చాలా ఇష్టం. శనివారం శనిదేవుని అనుగ్రహం పొందడానికి మీరు నీలం మరియు నలుపు రంగుల దుస్తులను ధరించాలి. శనివారం నాడు నలుపు, నీలం రంగు దుస్తులు ధరిస్తే అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. అలాగే శనివారం నాడు పర్సులో చిన్న నీలం లేదా నలుపు వస్త్రాన్ని ఉంచుకుంటే చాలా మంచి ఫలితాలుంటాయని నమ్ముతారు. శనివారం నాడు నల్లని దుస్తులు ధరించడం వల్ల శని సాదే సతి నుండి ఉపశమనం పొందవచ్చు. అలాగే మీరు నల్లని బట్టలు ధరిస్తే సడే సతి యొక్క చెడు ప్రభావాలను ఎదుర్కోవటానికి జ్యోతిష్యం మీకు సహాయం చేస్తుంది. అలాగే మీరు ఏదైనా ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నట్లయితే మీరు దాని నుండి కూడా ఉపశమనం పొందవచ్చు. అయితే ఏ కారణం చేతను శనివారం ఎరుపు రంగు దుస్తులు ధరించకూడదు. అలాగే మీరు ఎలాంటి ఎరుపు రంగు వస్తువులను కొనుగోలు చేయకూడదు.
దీనివల్ల మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. ఎందుకంటే ఎరుపు రంగును అంగారకుడి రంగు అంటారు. కుజుడు మరియు శని గ్రహాల మధ్య మంచి సంబంధం లేదు. ఈ రెండు వ్యతిరేక గ్రహాలు. కాబట్టి శనివారంలో అంగారకుడి రంగును ధరిస్తే కష్టాలు మీకు వెన్నులో వణుకు తెప్పిస్తాయి. దీనితో పాటు మీరు శనివారం తెల్లని దుస్తులు ధరించకపోవడమే మంచిది. దీని నుండి కూడా మీరు ఎలాంటి మంచి ఫలితాలను పొందలేరు. ఈ కారణాలన్నింటి వల్ల శనివారం ఎరుపు, తెలుపు రంగు దుస్తులు ధరించకపోవడమే మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.